Hi guys, welcome to my channel.
Hi.
So ఇవాళ వీడియో ఏంటంటే, మేము ఇక్కడ జర్మనీలో ప్రతి వీకెండ్ ఇట్లా మేము వెళ్ళి ఇంత దూరం వెళ్ళి తెచ్చుకోవాలా గ్రోసరీ షాపింగ్ అంటే అని చెప్పి నేను ప్రతి వీడియోలో మీకు చెప్తుంటాను కదా. సో ఇప్పుడు ఏంటంటే మేము ప్రతి వీకెండ్ వెళ్ళినా కూడా ఇప్పుడు ఇండియన్ స్టోర్కి, జర్మన్ స్టోర్కి అట్లా వెళ్ళినా కూడా ఈ వెజిటేబుల్స్ అట్లే తెచ్చుకుంటున్నాం అనమాట. మామూలుగా ఇప్పుడు మనకి ఇంట్లోకి పప్పులు, బియ్యం అవన్నీ కొంచెం వెయిట్ ఎక్కువ కదా, అవంతా ఏం చేస్తున్నామంటే ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఇట్లా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకుంటున్నాము. ఎందుకంటే అంత చాలా డిస్టెన్స్ కదా మాకు ఇక్కడ నుంచి ఇండియన్ స్టోరు.
పాపం కదా.
సో అక్కడి నుంచి అవన్నీ మోసుకురాలేము. అదే వెజిటేబుల్స్ అనుకో కొంచెం అవి తక్కువే కాబట్టి ఇద్దరం ఒక్కొక్క బ్యాగ్లో తెచ్చేసుకుంటాం అనమాట. సో ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు బియ్యము, ఉప్పు, అవన్నీ పప్పులు అవంతా కొంచెం వెయిట్ ఎక్కువ కాబట్టి మోసుకోరాలేక, సో ఈ ఆప్షన్ ఉంది కదా, మంత్లీ ఒకసారి ఆన్లైన్లో పెట్టేసుకుంటే మనకి ఏవేవి కావాలని మనకు తెలుస్తుంది కదా, అట్లా లిస్ట్ వేసుకొని మంత్లీ ఒకసారి ఆన్లైన్లో పెట్టేసుకుంటున్నాము. సో ఈ మంత్ కూడా ఆన్లైన్లో పెట్టుకున్నాం అనమాట. సో ఈ బాక్సులు చూస్తే మీకు అర్థమై ఉంటుంది, ఇవే ఆ బాక్సులు. సో ఈరోజు ఇది కొరియర్ వచ్చిందనమాట. ఇవి పెట్టుకుంటే ఎక్కువ డేస్ ఏం పట్టదు, కరెక్ట్గా వన్ టు టూ త్రీ డేస్లో వచ్చేస్తాయి అనమాట, అంటే వర్కింగ్ డేస్లో. సో ఇవి ఏంటంటే మొన్న ఆర్డర్ చేస్తే ఈ రోజు వచ్చాయి. సో ఈ టూ ప్యాకెట్స్లో వచ్చాయి. ఈ బాక్స్ వచ్చి ఒక థర్టీన్ కేజెస్, ఆ బాక్స్ వచ్చి ట్వంటీ వన్ కేజెస్. మేమేం ఆర్డర్ పెట్టుకున్నాం అవి ఒక్కోటి ఎంత కాస్ట్ అనేది కూడా నేను మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను, ఇక్కడ ఎంత రేట్లు ఉంటాయి అట్లని చెప్పి. సో వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు ఈ రెండు బాక్సుల్ని అన్బాక్సింగ్ చేద్దాము.
ఓకే.
కానీ స్టార్ట్ చేయి. ప్యాకింగ్ అయితే బాగా ఇచ్చారు నీట్గానే. చూడండి ఎంత నీట్గా ఇచ్చారంటే ఎక్కడ లీక్ లేకుండా చాలా బాగా చేశారు ప్యాకింగ్ అయితే. సో చూద్దాం ఇప్పుడు. స్టార్ట్ చేయి. పార్సల్స్ మాత్రం అబ్బా వీళ్ళు భలే ప్యాక్ చేస్తారు, బాగా నీట్గా ప్యాక్ చేసేసి ఉంటారు. చూడండి లోపల కూడా డ్యామేజ్ ఏమన్నా అవుద్దేమని పేపర్లు వేసింది. ఇవంతా మనకు చెత్త, ఇంకేం లే.
ప్రైస్ లేదు.
ఫస్ట్ వచ్చి ఒక పేపర్ కూడా ఇచ్చున్నారు, ఒక సాఫ్ట్ కాపీ లాగా. అంటే మనం ఏమేమి ఐటమ్స్ పెట్టుకుందామని టాలీగా వల్ల, అంటే ఏం మిస్ అవ్వకుండా చూసుకోవడానికి.
ప్లస్ వన్ గిఫ్ట్ అంట.
వన్ గిఫ్ట్ కూడా ఇచ్చారంటే ఏందో చూద్దాం. ఏ this one gift
సేమ్ అదే రెండు చాక్లెట్స్.
ఒకటే కదా. ఇవన్నీ ఆర్డర్ పెట్టుకుని దానికి ఒక బాక్స్లో గిఫ్ట్ ఇచ్చారంట. ఏం లేదు, ఆడ ఈ పక్క ఒక చాక్లెట్, ఈ పక్క ఒక చాక్లెట్.
అయ్యో పాపం.
Comedy gift.
చూపిస్తాను.
So first ఈ బాక్స్ ఓపెన్ చేశాం కదా, దీంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. ఇది వచ్చి ఉద్దిపప్పు పెట్టాము. ఎంత మదన్ పెట్టింది? Two kgs.
అది Two kgs.
Two kgs Madan, two K one and half K G వచ్చింది.
ఇంకోటి వన్ కేజీ ఉంది చూడు, లేదా కింద ఉంటుంది చూడు,
సరే
ఫస్ట్ సరిగా చూడు.
ఇది వచ్చి ఉప్మా రవ్వ,
ఉప్మా రవ్వ ఇదిగో ఇందులో ఉన్నాయి ప్రైజెస్.
పెసరపప్పు వన్ కేజీ ప్యాకెట్ పెట్టాము.
ఇదో
ఇది తీసేద్దాం. ఇవి వచ్చి ఎండు ద్రాక్ష. ఇవేంటంటే ఒడియాలాగా కలర్ కలర్ ఉంటాయి కదా, అవి పెట్టాము ఒక ప్యాకెట్. ఇది చూడండి, ఉద్దిపప్పు ఏంటంటే టూ కేజెస్ పెట్టాము. అవి five five hundred grams four packets వచ్చాయి.
ఆపు దాన్ని. Six KG four kgs.
So ఇది వచ్చి బాస్మతి రైస్ ప్యాకెట్ అనమాట. ఫోర్ కేజెస్ పెట్టాము. సో ఇది వచ్చి ఒక టూ కేజెస్ ఆహా సిక్స్ కేజెస్ పెట్టాము. అట్లా టూ కేజెస్ ప్యాకెట్స్లో త్రీ వచ్చాయి. ఇది ఇదొకటి,
ఇది గిఫ్ట్ ఒకటి వచ్చింది.
సేమ్ ఇదొకటి.
నేను పెట్టింది ఫోర్ కేజెస్.
అవునా?
అది కదా, ఇదిగో ప్లస్ ప్లస్ వన్ గిఫ్ట్ అని పెట్టింది. So two plus one.
So ఇంతకుముందు మీకు నేను గిఫ్ట్ అని చెప్పాను కదా, పాపం వాళ్ళని తప్పుగా అనుకున్నాను నేను, ఏదో చాక్లెట్స్ చూపించావు అనుకున్నాను, కానీ అవి కాదనమాట. ఇవి బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఇవి ఫోర్ కేజెసే అనమాట పెట్టింది. సో వాళ్ళు ఏం చేశారంటే టూ కేజెస్ ఎక్స్ట్రాగా ఇచ్చి సిక్స్ కేజెస్ లాగా త్రీ ప్యాకెట్స్ పంపించారు ఇలాంటివి. సో ఇది బాస్మతి రైసు. సో ఇదేంటంటే పాప్కార్న్స్ది ఇది ఉంటుంది కదా, ఇది ఒకటి పెట్టుకున్నాం ఒక హాఫ్ కేజీ. ఇవేంటంటే ఇవి వీటిని ఏమంటారు మదన్ తెలుగులో?
ఏమో నాకు తెలియదు.
గూగుల్
గుగ్గు ఇది వచ్చి గుగ్గుళ్ళు అనమాట. ఎప్పుడైనా దేవుడికి ప్రసాదాలుగా ఉంటుందని చెప్పి ఒక హాఫ్ కేజీ పెట్టుకున్నాము. ఇది ఒక ప్యాకెట్. ఇది వచ్చి సేమియా. సో ఇది ఒక హాఫ్ కేజీ. ఇవి వచ్చి శనగపప్పులు, రెడ్ శనగపప్పులు వచ్చాయి.
హ్మ్.
ఇవి వచ్చి శనగపప్పులు, రెడ్ శనగపప్పులు ప్యాకెట్. ఇదేంటంటే గులాబ్ జామ్ పౌడర్ పెట్టుకున్నాం, ఎప్పుడైనా స్వీట్ చేసుకునేదానికి. బయట ఇక్కడ ఎప్పటి నుంచో స్టోర్లో ఉంటాయి కదా, ఇండియన్ స్టోర్లో. సో అవి ఎక్కువ డే స్టోర్ ఉంటాయి కదా అని చెప్పి ఒక ఇది పిండి ప్యాకెట్ పెట్టుకున్నాం అనమాట.
హ్మ్.
ఇప్పుడు ఈ బాక్స్లోది ఎంతెంత కాస్ట్ ఉంటాయి ఏదేదని చెప్తాను. సో ఈ ఫస్ట్ ఈ గులాబ్ జామ్ దాని నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ వచ్చి ఇది ఎన్ని grams madam?
Two hundred
Two hundred grams packet ఇది. సో ఎంత అనేది చెప్తాను.
one point seven one point eight euro.
ఇది two hundred grams packet one point eight euros అనమాట. ఇక్కడ జర్మనీ కరెన్సీ పరంగా. మన ఇండియన్ కరెన్సీలో వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అనమాట మన ఇండియన్ కరెన్సీలో. సో చూడండి, ఇది ఒక ప్యాకెట్. సో ఇవి వచ్చి శనగపప్పులు వచ్చి ఎన్ని గ్రామ్స్ ఇది? త్రీ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఇది.
హ్మ్.
త్రీ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ మన ఇక్కడ జర్మన్ దాంట్లో వచ్చి ఎంత మనం Two point nine euros అంటే మన ఇండియన్ కరెన్సీ పరంగా టూ సిక్స్టీ వన్ రూపీస్.
Two point nine euro.
మూడు వందల డెబ్బై ఐదు గ్రాముల శనగపప్పులు రెండు వందల అరవై ఒక్క రూపాయి అనమాట. సో ఇది దీని రేటు. ఇప్పుడు సేమియా, సేమియా వచ్చి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ ఇది, హాఫ్ కేజీ. ఇది జర్మన్ కరెన్సీలో వచ్చి Four euros ఇది.
Four euros.
అంటే మన ఇండియన్ కరెన్సీలో మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు అనమాట అర కేజీ సేమియా వచ్చి. ఇప్పుడు ఈ గుగ్గుళ్ళు, ఈ గుగ్గుళ్ళు ప్యాకెట్ వచ్చి five hundred grams. So five hundred grams మన జర్మన్లో Two point four euros అంటే మన ఇండియన్ కరెన్సీలో టూ ట్వంటీ రూపీస్ అనమాట, రెండు వందల ఇరవై రూపాయలు ఈ ఐదు వందల గ్రాములు గుగ్గుళ్ళు.
Two point four.
ఇప్పుడు పాప్కార్న్ ప్యాకెట్, ఈ పాప్కార్న్ ప్యాకెట్ కూడా అర కేజీ అనమాట. ఇక్కడ ఇక్కడ డబ్బులు వచ్చి ఎన్ని యూరోస్ మన One point five euros అంటే మన ఇండియన్ కరెన్సీలో నూట ముప్పై ఎనిమిది రూపాయలు అర కేజీ పాప్కార్న్వి.
One point five.
ఇప్పుడు బాస్మతి రైస్ మేము పెట్టింది ఏంటంటే ఫోర్ కేజెసే కదా, ఒక వాళ్ళు ఒక టూ కేజెస్ ఎక్స్ట్రా ఇచ్చారు గిఫ్ట్ లాగా. సో ఫోర్ కేజెస్ ఇక్కడ జర్మన్ కరెన్సీలో వచ్చి four point four point seven euros అంటే టూ కేజెసా, ఒక టూ కేజెస్ వచ్చి ఫోర్ పాయింట్ సెవెన్ యూరోస్ అంటే మన ఇండియన్ కరెన్సీలో నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు.
Seven. ఒక టూ కేజీస్. టోటల్ త్రీ వచ్చి
టోటల్ టూ వేలే చాలు, త్రీ అటో గిఫ్ట్ కదా.
హ్మ్.
సో నాలుగు కేజీలు బాస్మతి రైస్ వచ్చి ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు. సో ఇప్పుడు ఏంటంటే ఉప్మా రవ్వ. ఈ ఉప్మా రవ్వ ఏంటంటే ఎన్ని గ్రామ్స్, వన్ కేజీ కదా ఇది.
హ్మ్.
వన్ కేజీ ఉప్మా రవ్వ ప్యాకెట్ వచ్చి four point nine nine euros, అంటే ఫైవ్ యూరోస్. మన ఇండియన్ కరెన్సీలో వచ్చి నాలుగు వందల అరవై రూపాయలు ఈ ఉప్మా ఒక కేజీ. ఇప్పుడు ఈ వడియాలు కలర్ కలర్ వడియాలు ఇవి ఇవి చూస్తే నాకు చిన్నప్పుడు భలే గుర్తొస్తాయి అన్నమాట. మనం ఏళ్ళకి వేసుకొని తినేవాళ్ళం కదా. సో ఇవి ఎంత అంటే టూ హండ్రెడ్ గ్రామ్సే, అంటే ఎక్కువ పెట్టలేదు, ఇవి ఎలా ఉంటాయి చూద్దామని ఒక ప్యాకెటే పెట్టుకున్నాం. ఇక్కడ వచ్చి one point seven nine euros, అంటే మన ఇండియన్ కరెన్సీలో నూట అరవై ఐదు రూపాయలు అనమాట. ఈ రెండు వందల గ్రాముల వడియాలు మనకి ఎన్ని వచ్చి ఉంటాయో ఇండియాలో. పెసరపప్పు పెసరపప్పు ఏంటంటే వన్ కేజీ ప్యాకెట్ ఇది. ఇక్కడ జర్మన్ కరెన్సీలో four point four nine euros అనమాట. అంటే మన ఇండియన్ రూపీస్లో నాలుగు వందల పద్నాలుగు రూపాయలు ఒక కేజీ పెసరపప్పు. చూడండి ఎంత కాస్ట్. మామూలుగా మన ఊర్లో కూడా కొంచెం పప్పులు కాస్టే కదా.
హ్మ్.
ఇప్పుడు వచ్చి ఉద్దిపప్పు. ఈ ఉద్దిపప్పు టూ కేజీస్ పెట్టిందా?
హ్మ్.
సో వాళ్ళు హాఫ్ కేజీవి ఫోర్ పంపించినారు. ఈ రెండు ఈ రెండు ఈ ఉద్దిపప్పు ఏడంత అంటే two point three nine euros ఒక కేజీ.
కేజీ కాదు, five hundred grams.
Five hundred గ్రామ్సా?
హ్మ్.
ఫైవ్ హండ్రెడ్ గ్రామ్సే ఇక్కడ జర్మనీ కరెన్సీలోనే two point three nine euros. అంటే అప్పటికి రెండు కేజీలు ఎంత?
ఒక అర కేజీ రెండు వందల ఇరవై.
అర కేజీ వచ్చి రెండు వందల పంతొమ్మిది రూపాయలు అంట ఈ ఉద్దిపప్పు. ఉద్దిపప్పు మన దగ్గర కూడా కాస్ట్ అంటే నూట నలభై ఉంటుంది కేజీ.
రెండు కేజీలు ఎంత?
రెండు కేజీలు ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. చాలా డిఫరెన్స్ ఉంది. ఈ ద్రాక్ష ద్రాక్ష వచ్చి ఎన్ని గ్రామ్స్? హండ్రెడ్ గ్రామ్సే ఇది.
హ్మ్.
One point two nine euros ఇక్కడ మన ఇండియన్ కరెన్సీలో వచ్చి నూట పద్దెనిమిది రూపాయలు వంద గ్రాముల ద్రాక్ష. చాలా కాస్ట్లీ కదా.
హ్మ్.
ఇది ఈ బాక్స్లో ఉన్నింది. ఇదేందో నేను గిఫ్ట్ అనుకున్నా కానీ ఇదేందో వాళ్ళు చాక్లెట్, ఈ పక్క ఒక చాక్లెట్, ఈ పక్క ఒక చాక్లెట్, ఒక పౌచ్ టైప్లో ఇచ్చి చూడండి ఎంత బాగా పెట్టారు, గిఫ్ట్ కార్డు పెట్టినట్టు పెట్టారు. నేనైతే పాపం వాళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నా, అంటే ఇదే గిఫ్ట్ ఏమో అని చెప్పి. పాపం ఒక రెండు కేజీలు బాస్మతి రైస్ ఇచ్చినారు. అంటే అది ఎందుకు ఇచ్చి ఉంటారంటే మేము ఎప్పుడు దీంట్లో ఆర్డర్ పెట్టుకుంటుంటాం కాబట్టి అందుకని ఇచ్చినట్టున్నారు.
సో అదనమాట ఈ బాక్స్కి ఎంతెంత కాస్ట్లో చూడండి. ఇంకా ఇవన్నీ కాస్ట్లే కాబట్టి ఇంక మనం ఇవన్నీ లెక్కేసుకుంటే ఇంక అట్టే ఉంటుంది, ఏమి తినలేమన్నమాట ఇట్లా లెక్కేసుకుంటే. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉండే వాళ్ళు ఇట్లా కౌంట్ చేసుకోరు, మన ఇండియన్స్ మాత్రమే నాకు తెలిసి చాలామంది దీనికి రిలేట్ అవ్వచ్చు. ఇట్లా ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఖచ్చితంగా ఒక, ఇప్పుడు మేము స్టోర్కి వెళ్ళినా కూడా ఎట్టంటే ఖచ్చితంగా ఒక ఐటెం తీసుకునేది, దానికి ట్రాన్స్ ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉండేది అనమాట. అంటే దీంట్లో మన డబ్బుల్లో ఎంత ఉంటుంది అని చెప్పి ఫస్ట్లో ఎవరికన్నా అటు అలవాటు అయి ఉంటుంది కాబట్టి అట్టే చేసుకుంటాం. మనకు కూడా ఉండే కొంది ఏంటంటే అలవాటు అయిపోద్ది కాబట్టి సో ఇంకా చేసుకోకుండా ఇంకా అట్లే తింటూ ఉంటాం అనమాట. అటగా లెక్క వేసుకున్నామంటే అసలు మనం తినలేము. సో ఈ బాక్స్ ఓపెన్ చేద్దాం ఇప్పుడు ఏముంటుందో.
దీంట్లో ఏముండదు, రైస్ ఒక్కటి.
రైస్ కలిసి ఒక బాక్స్లో ఇచ్చారు, ఈ పప్పులు ఇవంతా వచ్చి ఒక బాక్స్లో ఇచ్చినారు. ప్రతిదానికి బిల్లు ఇస్తున్నట్టు. అమ్మా దేంట్లో ఇచ్చాను? ఏ దీంట్లో కూడా ఇచ్చారు టూ చాక్లెట్స్ గిఫ్ట్ కార్డు. దీంట్లో వైట్ది ఇచ్చారు, దాంట్లో బ్లాక్ది ఇచ్చారు. Thank you Yoga Mart, thank you card ఇచ్చారు గాయ్స్.
పెద్ద బస్తా ఇది.
బస్తా ఇచ్చారా?
దీంట్లో ఉన్నాయి కాస్ట్ అంతా.
బిల్లింగ్
వన్ రైస్ గిఫ్ట్ అంట.
ఏ ఏమి ఇచ్చారు అంటే మనం ఎన్ని కేజెస్ పెట్టింది రైసా?
Four kgs, twenty kgs.
ఇంకో ట్వంటీ కేజెస్ ఇచ్చారా?
ఇంకో ఫైవ్ కేజీస్ ఎక్స్ట్రా ఇచ్చినారు.
ట్వంటీ ఫైవ్ కేజెస్ ఇచ్చారు మొత్తం. దీంట్లో ఉన్నాయి మొత్తం ఒకటేగా.
ఉమ్, ఉమ్,
కర్నూలు రైసా?
ఉమ్.
ఎంత కాస్ట్ చెప్పు గైస్. దీంట్లో ఉండేది ఏంటంటే రైస్ అనమాట.
Ten euros five kgs.
Rice అనమాట ఇది. సో ఇదేంటంటే మేము ఇది ఇదేంటో గోతాంలో ఇచ్చారు వీళ్ళు. మేము ఎప్పుడు ఏం ఏ రైస్ పెట్టుకుంటాం అంటే కర్నూలు సోనా మసూరియా, కర్నూలు సోనా మసూరి రైస్ అనమాట. సో మేము ఈసారి ఏంటంటే ట్వంటీ కేజెస్ పెట్టాము. అంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి సరిపోతాయిలే, నెక్స్ట్ మంత్ ఎట్టో ఈ పప్పులు అవి పెట్టేటప్పుడు పెట్టుకుందామని ట్వంటీ కేజెస్ పెట్టామన్నమాట. వాళ్ళు ఏంటంటే మాకు ఇంకొక ఫైవ్ కేజెస్గా గిఫ్ట్ ఇచ్చారు. ఇది ఎక్కడ చూడండి రైస్ గిఫ్ట్ అని. సో ఫైవ్ కేజెస్ గిఫ్ట్ ఇచ్చారు. ట్వంటీ ఫైవ్ కేజెస్ వచ్చింది. మామూలుగా ట్వంటీ కేజెస్ ఎంత
ఫైవ్ కేజీస్ ఎంత
మన డబ్బుల్లో? ఫైవ్ కేజెస్ వచ్చి తొమ్మిది వందల ఇరవై రూపాయలు. అంటే ట్వంటీ కేజెస్ వచ్చి మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు ఈ బియ్యం వస్తే వన్ అండ్ హాఫ్ మంత్ వస్తాయి మాకు. సో ఇది ఇది ఈజీ కదా, ఇట్లా ఆ ఇండియన్ స్టోర్ నుంచి ఇవన్నీ మోసుకొని వచ్చేదాని బదులు హ్యాపీగా ఇట్లా ఆర్డర్ పెట్టేసుకుంటే ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఇట్లా పెట్టేసుకుంటున్నాము. సో అది ఇట్లా వచ్చాయన్నమాట మాకు. ప్యాకింగ్ అవన్నీ కూడా నీట్గానే ఉంటాయి. ఇది కూడా చూడండి బాగా బలంగానే చేశారు ప్యాకింగ్.
అది చూపించు యోగి మార్ట్.
ఇదన్నమాట మేము ఇక్కడ ఆర్డర్ పెట్టేది. యోగి మార్ట్ అని ఉంది కదా, ఇటు సైడ్ వచ్చి thank you అది అడ్రస్. ఇటు సైడ్ వచ్చి thank you for choosing us online, we appreciate your support, your Yogi Mart team. ఇటు సైడ్ ఒకటి గిఫ్ట్లు మాత్రం చూడండి రెండు భలే ఇచ్చారు. బ్లాక్ ఒకటి వైట్ ఒకటి, దీనిలో రెండు రెండు చాక్లెట్లు ఇచ్చి ఇచ్చారు. ఎట్లా ఈసారి మాకు రెండు బెనిఫిట్లు వచ్చాయి. ఏంటంటే ఐదు కేజీలు బియ్యం కొంచెం ఆఫర్గా ఇచ్చారు. దీంట్లో వచ్చి బాస్మతి రైస్ టూ కేజెస్ ఇచ్చారు.
సో అది అక్కడ రెండు బాక్సుల సామాన్లు కలిసి అప్రాక్స్గా ఏడు నుంచి ఎనిమిది వేలు దాకా అయిందనమాట. సో అట్లుంటాయన్నమాట ఇక్కడ కాస్ట్లు మందానికి ఇక్కడ జర్మనీలో కరెన్సీకి కంపేర్ చేసుకుంటే. సో అంత అయింది మాకు. ప్రతి నెల ఇట్లే మేము ఇట్లా ఆన్లైన్లో పెట్టుకుంటూ ఉంటాము. సో అట్లా అనమాట. సో అది ఇవాల్టి వీడియో. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.